సర్కార్ ఏడు లక్షల కోట్లు అప్పు చేసినా భయపడకుండా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నామని తెలిపారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందిస్తామని తెలిపారు. హనుమకొండ జిల్లా హసన్పర్తి మండలం పెంబర్తిలో మంత్రి కొండా సురేఖ, ఎంపీ కావ్యతో కలిసి నాలుగు పథకాలను ప్రారంభించారు పొంగులేటి. ఇందిరమ్మ పాలన అంటే సంక్షేమమన్నారు సురేఖ. పదేళ్లు ఏం చేయలేక మభ్యపెడుతున్న బీఆర్ఎస్ ను నమ్మొద్దన్నారు.
ఏవైతే ప్రతి పేదవాడి మనసులో గడిచిన పది సంవత్సరాలలో ఆనాటి ప్రభుత్వం పేదవాడిని విస్మరించి తుది మెరుగులు దిద్దుతూ దొరికిన కాడికి అప్పులు చేస్తూ తెలంగాణ ప్రజలని ఆనాటి ప్రభుత్వం మభ్యపెడితే, దానికి భిన్నంగా పేదవాడి కష్టాలు తెలిసిన మన ఇందిరమ్మ ప్రభుత్వం, రైతన్నల కష్టాలు తెలిసిన మన ఇందిరమ్మ ప్రభుత్వం, ఆడబిడ్డల కష్టాలు తెలిసిన మన ఇందిరమ్మ ప్రభుత్వం, యువత బాధలు తెలిసిన మన ఇందిరమ్మ ప్రభుత్వం ప్రతి సెక్టార్ని ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉన్నా తల తాకట్టు పెట్టైనా చెప్పిన మాటని చిత్త శుద్ధితో చేయాలని మన రేవంత్ అన్న రెడ్డి రేవంత్ అన్న ప్రభుత్వం ఈనాడు పేదవాళ్లకి ఎలా పనిచేస్తుందో తెలియంది కాదు. పేదవాడికి గడిచిన పది సంవత్సరాలలో అద్భుతాలు కాగితాల మీద, టీవీల మీద చూపించి మాయ మాటలతో రెండు సార్లు ఆనాడు ప్రభుత్వం ఏర్పరచుకున్నారు. దానికి భిన్నంగా ఈనాడు మన ఇందిరమ్మ ప్రభుత్వం పేదవాడికి ఈ రోజు ఏవైతే నాలుగు కార్యక్రమాలు స్టార్ట్ చేశామో సుమారు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఇవి ఖర్చు అవుతాయి. రాష్ట్ర ప్రజలందరికీ ఈ వేదిక మీద నుంచి ఒకటే చెప్తున్నాను, ఎవరు మీరు అభద్రతకు లోనవ్వాల్సిన అవసరం లేదు. నాకు ఈ స్కీము రాలేదు అని భయపడాల్సిన అవసరం లేదు. అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి ఇది నిరంతరము ఇచ్చే కార్యక్రమము. ఎక్కడైతే మిస్ అవుతుందో వాళ్ళు ఎప్పుడు అప్లై చేసుకుంటే అప్పుడు తప్పకుండా అర్హులైతే ఈ కార్యక్రమాలు వాళ్ళ గుంబానికి పంపించే బాధ్యత మన ఇందిరమ్మ ప్రభుత్వానిది. ఈ మభ్య పెట్టడానికి కోసం రైతుల దీక్షలను, కల్లాల బాటను, ఈ బాటను, ఆ బాటను మీ నాలుగు ఈగల తిరగటమే తప్ప తెలంగాణ ప్రజలకి చాలా క్లారిటీ ఉంది.